ఐదేళ్ల నుంచి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎంతో ఇంట్రెస్టింగ్ గా ఎదురు చూస్తున్న సినిమా హరిహర వీరమల్లు. ఈ సినిమా గురించి ఏ అప్డేట్ వచ్చినా సరే జనాల్లో తెలియని క్రేజ్ ఉంటుంది. అయితే ఈ సినిమా మాత్రం ఆలస్యం అవుతూనే ఉంది. చివరకు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ లో కూడా ఈ సినిమాపై ఇంట్రెస్ట్ పోయింది. ముందు ఒక డైరెక్టర్ ఈ సినిమాను డైరెక్ట్ చేయగా ఆ తర్వాత మరో డైరెక్టర్ సినిమాను టేకప్ చేశాడు. ప్రస్తుతం జ్యోతికృష్ణ డైరెక్షన్ లో ఈ సినిమా షూటింగ్ జరుపుకుంటుంది. ఇక ఈ సినిమాను మే నెలలో ఎలాగైనా సరే రిలీజ్ చేయాలని ముందనుకున్నారు. అయితే షూటింగ్ కాస్త అనుకున్న దానికంటే ముందు జరగడంతో మార్చిలోనే ఈ సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చేందుకు డైరెక్టర్ జ్యోతికృష్ణ సిద్ధమయ్యారు. కానీ పవన్ కళ్యాణ్ డేట్స్ మాత్రం ఇవ్వడానికి ఇంట్రెస్ట్ చూపించడం లేదు. ఈ మధ్య కాలంలో ఆయన ఈ సినిమా షూటింగ్లో దాదాపు పది రోజులు కంటిన్యూస్ గా పాల్గొన్నారు. ఆ తర్వాత పలు కారణాలతో పవన్ కళ్యాణ్ సినిమా షూటింగ్ కు దూరమయ్యారు. పవన్ కళ్యాణ్ మరో పది రోజులు సినిమా షూటింగ్ లో పాల్గొంటే షూటింగ్ అయిపోతుంది. అనుకున్న టైంకు సినిమాను డిలే చేయకుండా రిలీజ్ చేసే అవకాశం దొరుకుతుంది. ఇప్పటికే ఐదేళ్ల నుంచి ఈ సినిమా రిలీజ్ వాయిదా పడుతూ వస్తుంది. పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ అధినేతగా ముందు బిజీగా ఉన్నారు. ఆ తర్వాత ఉప ముఖ్యమంత్రిగా ప్రభుత్వంలో బిజీగా ఉన్నారు. దీనితో డేట్స్ ఇవ్వడం కష్టమైపోయింది. అప్పట్లో వారాహి యాత్ర కోసమని పవన్ కళ్యాణ్ సిద్ధం కావడంతో ఈ సినిమా షూటింగ్ వాయిదా పడింది. ఇక ఆ తర్వాత తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకోవడం, ఎన్నికల ప్రచారంపై ఫోకస్ పెట్టడం వంటివి జరిగాయి. దీంతో సినిమా షూటింగ్ జరుగుతుందని ఫ్యాన్స్ ఎదురు చూసినా సరే ముందుకు అడుగులు పడలేదు. ఇక లేటెస్ట్ గా పవన్ కళ్యాణ్ డేట్స్ ఇవ్వగా సినిమా షూటింగ్ ప్లాన్ చేశాడు డైరెక్టర్. లాస్ట్ షెడ్యూల్ ను మొదలుపెట్టి అందుకు విజయవాడలోనే ఒక సెట్ కూడా వేశారు. ఇటీవల విజయవాడలో వేసిన సెట్ లోనే ఈ సినిమా షూటింగ్ లో పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు. ఇప్పుడు కూడా ఆయన పాల్గొంటాను అని చెప్పడంతోనే డైరెక్టర్ రెడీ అయ్యాడు. అయితే అనూహ్యంగా పవన్ కళ్యాణ్ కు జ్వరం రావడం, అటు కేబినెట్ సమావేశానికి కూడా ఆయన దూరం కావడంతో ఈ సినిమా షూటింగ్ మళ్లీ వాయిదా పడుతుంది. వైద్యులు విశ్రాంతి తీసుకోవాలని చెప్పడంతో పవన్ కళ్యాణ్ సినిమా షూటింగ్ లో పాల్గొనేందుకు ఇంట్రెస్ట్ చూపించలేదు. మరో మూడు రోజులు సినిమా షూటింగ్ లో పవన్ కళ్యాణ్ అటెండ్ అయితే ఆయన పోర్షన్ కంప్లీట్ అయిపోతుంది. ఇక సినిమా ఎడిటింగ్ మాత్రమే మిగిలి ఉంటుంది. సినిమా నుంచి వచ్చే సాంగ్స్ పై కూడా క్లారిటీ లేదు.